అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి రోతనాడు, బూతుజ్యోతి అనేటటువంటి రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి వార్తల్ని ప్రతిరోజు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉంటారో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టం. ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళ ఇళ్లల్లో కరెంటు పోయినా, వాళ్ళ ఒంటో కరెంటు పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అనేటటువంటి వార్తలు ఎక్కడ ఏం జరిగినా, అంతకుముందు ఏం జరిగినా, ఇప్పుడు ఏం జరిగినా, భవిష్యత్తులో ఏం జరిగిద్దనే అంచనా వేసి అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి ఎలాంటి వార్తల్ని వాళ్ళు రాస్తూ ఉంటారో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు అలాంటి వార్తల్నే మరొకసారి రాశారు. ఏంటో అవి ఒకసారి. ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు సమాజానికి ఎంత హానికరం అంటానికి ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగు 5 సంవత్సరాల క్రితం మళ్ళీ అదే రెండు దినపత్రికలు పెట్టినటువంటి హెడ్డింగ్ చూస్తే మీకే అర్థమైపోయింది. ఒక ఎగ్జాంపుల్ విశాఖపట్నం నగరం మీద. అప్పుడు విశాఖపట్నం నగరానికి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచనతో పరిపాలనా వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు జిఎన్ రావు కమిటీని, బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ని వేసి, మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో వెళ్తే వీళ్ళు చిమ్మినటువంటి విషయం ఆ రోజు విశాఖపట్నం మీద. ఆ రోజు విశాఖపట్నం విషపు పట్నం అని రాశారు. ఈ రోజేమో విశాఖపట్నం అసలు విజనున్నటువంటి నగరం అని రాస్తున్నారు. అప్పుడేమో విషపు పట్నం, విశాఖ నగరం విషపు నగరం. ఆ రోజు ఇది జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడేమో విశాఖపట్నం విషపు నగరం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి విశాఖపట్నం అనేది, విశాఖ నగరం అనేది ఒక విజన్ ఉన్న నగరం. ఇది వార్త చూడండి మీరే ఏం రాశారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పెట్టినటువంటి హెడ్డింగ్, ఏపీకి మేలి మలుపు, తూర్పు తీరంలో కీలక నగరం విశాఖపట్నం, వ్యూహాత్మకంగాను ఎంతో కీలకం, తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రం ఇదే, దేశంలోనే 4 అత్యంత రద్దీ ఓడరేవు విశాఖలోనే ఉంది, విశాఖ ఉక్కు మొదలుకొని అనేక భారీ పరిశ్రమలకు విశాఖ కేంద్రం, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ రంగంతో పాటు IT రంగంలోనూ విశాఖ దూసుకుపోవటం ఖాయమయ్యింది, విశాఖలో సానుకూలతపై విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇవన్నీ మీరు రాసినటువంటి తూర్పు తీరంలో కీలక నగరం విశాఖపట్నం 5 ఏళ్ల క్రితం అదే ఉంది కదా. ఇప్పుడు మీరు రాసినవన్నీ 5 ఏళ్ల క్రితం ఉన్నాయగా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నాయగా. మ్యానుఫ్యాక్చరింగ్ రంగము, IT రంగము, ఏదైతే విశాఖ ఓడరేవు, విశాఖ ఉక్కు, ఇవన్నీ అంతకుముందు నుంచి ఉన్నాయగా.
కానీ అప్పుడేమో విశాఖపట్నం విషం అని రాశారు. ఎలా రాశారో చూడండి, పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి. విశాఖకు తుఫాన్ల ముప్పు హెచ్చరించిన జిఎన్ రావు బోస్టన్ కమిటీ నివేదికలు. విశాఖ తుఫాన్ల ముప్పు భారీగా పొంచి ఉందని రెండు నివేదికలు పేర్కొన్నాయి. విశాఖ తుఫాన్లు ముప్పు ఎలా వస్తుందని రాసి ప్రతిపాదిత విమానాశ్రయ ప్రాంతాన్ని, అంటే భోగాపురంలో ప్రతిపాదిత విమానాశ్రయ నిర్మాణం సంబంధిత కార్యకలాపాలను పునఃసమీక్షించాలి. అంటే భోగాపురంలో అసలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ కట్టొద్దు, మునిగిపోయిద్ది, గాలి నాణ్యత క్షీణిస్తుంది. ఇది విశాఖపట్నం మొత్తం అంటే సముద్ర జలాలు చొచ్చుకొని భూగర్భ జలాలు ఉప్పు నీటిగా మారటంతో ఆందోళనకరమైంది. ఉక్కు కర్మాగారం, పోర్టు సంబంధిత కార్యకలాపాల వల్ల పారిశ్రామిక కాలుష్యాలు సమస్యలు అత్యధికంగా ఉన్నాయి. ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి 29 జనవరి 2020. విశాఖ వద్దన్న కమిటీ, ఎన్నెన్నో ప్రతికూలతలు. ఇప్పుడేమో సానుకూలతలు, అప్పుడేమో ప్రతికూలతలు. జిఎన్ రావు కమిటీ స్పష్టీకరణ, పర్యావరణ పరమైన సమస్యలు ఎన్నో, భూగర్భ జలాల్లోకి చొచ్చుకొచ్చే ఉప్పు నీరు, పారిశ్రామిక కాలుష్యం అధికం, సముద్రంలో అనేక చోట్ల చమురు తెట్టు, కొత్తగా ప్రభుత్వ కార్యకలాపాలు వద్దు, అభివృద్ధి కోణంలో అసలు అవసరమే లేదు, విశాఖ రాజధాని ఎంపిక చేయటం ఏమాత్రం సరికాదు, విశాఖకి అనేక ప్రతికూలతలంట. ఇప్పుడేమో విశాఖపట్నం సానుకూలతపై దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుందంట. ఇక్కడేమో తీరంలో చీలిక, ఏది విశాఖ తీరంలో చీలిక వచ్చేసింది, సముద్రంలో చీలికలో భాగంగా విస్తరించిన ప్రాంతాలు, ఈ గాయం తీరనది, విశాఖపట్నం నగరానికి పొంచి ఉన్న ప్రమాదం, ఈ గాయం తీరనది. మీరు పెట్టిన గాయమే తీరంది. విశాఖపట్నం మీద మీరు కక్కినటువంటి విషం, సిగ్గు శరం మానం మర్యాద మనుషుల్లాగా మీరు ప్రవర్తించారా? జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వెళ్తే, విశాఖపట్నంలో సమ్మిట్లు పెడితే 13 లక్షల కోట్ల ఎంఓయూలు, విశాఖపట్నంలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఇప్పుడు డేటా సెంటర్ దాకా అన్ని జగన్మోహన్ రెడ్డి గారి కృషితో వస్తే, మీరు చిమ్మినటువంటి విషం, రిషికొండ మీద జగన్మోహన్ రెడ్డి గారు బిల్డింగ్ కడితే ఋషులు తపస్సులు చేసిన కొండ రిషికొండను బోడిగుండు కొట్టారు. రిషికొండ మీద బిల్డింగ్ కట్టడం వల్ల విశాఖపట్నంలో సముద్రం ముందుకు వచ్చేసిద్ది, పర్యావరణం దెబ్బతింటుంది. మీ బొంద మీ బోలి వార్తలు మీరు రాసి కడుపుకు అన్నం తినే వార్తలు ఏ రోజన్నా మీరు రాశారా? ఈరోజు విశాఖపట్నం అద్భుతం, ఎప్పుడు విశాఖపట్నం అద్భుతమే. విశాఖపట్నం లాంటి గొప్ప నగరం ఆంధ్రప్రదేశ్ కొంటాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి గర్వకారణం. ఆంధ్రప్రదేశ్లోనే మంచి నగరంగా విశాఖపట్నం, అద్భుతంగా అభివృద్ధి చెందేటటువంటి నగరం విశాఖపట్నం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక క్యాపిటల్ ఉండాలి, దాన్ని కూడా ఒక రాజధానిగా చేసుకుందాం, అమరావతి, విశాఖపట్నం, కర్నూలు ఇలా మూడు ప్రాంతాలు మూడు రాజధానులుగా చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరు చిమ్మినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీలను తీసుకొని వస్తుంటే అదానికి దోచి పెడుతున్నారని రాశారు మీరు అందరూ. మనుషుల్లాగా ప్రవర్తించారు మీరు ఏ రోజన్నా?
అదానికి దోచిపెట్టేశారని రాశారు. ఇదే అదాని ఈరోజు అదే డేటా సెంటర్, అదాని ఏమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టేది, ఆ బిల్డింగ్ కట్టేది అదాని డేటా సెంటర్ బిల్డింగ్, దాంట్లో నెట్వర్క్ అంతా ఎయిర్టెల్, దానికి సంబంధించినటువంటి ఏఐ టెక్నాలజీ గూగుల్. ఇది డేటా సెంటర్. ఇప్పుడు మీరు తెచ్చింది గూగుల్ కాదు, Adani data centre. Adani plus Google plus Airtel, ఈ మూడు కలిపితే ఆ డేటా సెంటర్. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఒప్పందం కుదుర్చుకొని 25,000 ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి IT hub పెట్టాలి, డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు. దిమాక్కున్న ప్రతి ఒక్కడికి తెలుసు డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావని, కానీ మీరు మాత్రం ఇక్కడ డేటా సెంటర్తో లక్షలు లక్షలు ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి ఇంకా ప్రజల మెదడులో విషాన్ని జిమ్ముతూ, మీరు కదా విషం జిమ్ముతుంది. ఎప్పుడు మీకు అలవాటైనటువంటి విద్య, నిరంతరం మోసం చేయటం మీకు అలవాటైనటువంటి విద్య. ప్రజలని, మీ పార్టీ నాయకుల్ని, మీ కార్యకర్తలు కూడా మీరు మోసం చేస్తూ ఉంటారు. అదే విద్యను మళ్ళీ కొనసాగిస్తూ ఉన్నారు ఈ రెండు పత్రికల ద్వారా. ఎలాంటి విషాన్ని చిమ్మారో ఒక్కసారి ప్రజలు కూడా గమనించండి. లోకేష్ పాపం ఏమి తెలియనటువంటి అమాయకుడిలాగా ఆయన ఒక ట్వీట్ అనమాట, ట్వీటు అండ్ ఆయన ఫేస్బుక్లో కూడా ఏమని, ఏపీ యువతపై ఎందుకంత ద్వేషం, విశాఖలో గూగుల్ డేటా సెంటర్పై విషం చిమ్ముతారా, జగన్పై మంత్రి లోకేష్ ధ్వజం అని చెప్పి నిన్న పెట్టి సాక్షి టీవీలో పెట్టినటువంటి ఏదైతే తమ్నెల్స్, నేను కూడా ఉన్న డిబేట్లో నాకు సంబంధించి నేను ఈశ్వర్ గారు పార్టిసిపేట్ చేసినటువంటి డిబేటు అండ్ నిన్న మార్నింగ్ కొమ్మినేని గారి డిబేట్కి సంబంధించిన మొత్తం ఒక 5 తమ్నెల్స్ పెట్టి విశాఖపై విషం చిమ్ముతున్నామంట, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారంట. ఎవడా అడ్డుకున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని? మీకు సహజంగానే మోసం చేసే అలవాటు ఉంది అందరినీ. అలానే మళ్ళీ మరొకసారి మోసం చేయటం కోసం మోసపూరితంగా మీరు ప్రజలను మభ్యపెడుతున్నారనేది వాస్తవం. దిమాక్కున్నాడు ఎవరికైనా డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయని ఎవడన్నా దిమాక్కున్నాడు చెప్తాడా? డేటా సెంటర్ వల్ల మీరు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మీరు కుదుర్చుకున్నటువంటి ఈ డేటా సెంటర్ అదానీ డేటా సెంటర్లో పార్ట్, అదానీ, గూగుల్, ఎయిర్టెల్ కలిపినటువంటి డేటా సెంటర్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తీసుకొని వచ్చి దాంతోపాటు IT hub కూడా ఉండాలని చెప్పి 25,000 ఉద్యోగాలకు తీసుకుని వస్తే దాంట్లో మీరు ఇప్పుడు తీసేశారు దాన్ని. దాన్ని తీసేసి IT ఉద్యోగాలు తీస్తే ఓన్లీ డేటా సెంటర్గా 22,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అని అడిగితే మేము విషయం చిమ్ముతున్నట్ట. అసలు మీరు ఆంధ్రప్రదేశ్ మీద నువ్వు, మీ బాబు చంద్రబాబు, మీ పార్టీ, మీ ఐటీడీపీ, మీ గాలి పత్రికలు, మీ గాలి మీడియా, మీకు సంబంధించి కొన్ని ఏదైతే అటాచ్ అయినటువంటి కొన్ని గాలి పార్టీలు చేసినంత దుష్ప్రచారం అసలు ఎవడన్నా చేశాడా? ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక ఎమర్జెన్సీ, శ్రీలంక అయిపోతుంది, అడుక్కుతుంది, ఆంధ్రప్రదేశ్లో అసలు మనుషులు చచ్చిపోతున్నారు, 30,000 మంది మిస్ అయిపోయారు, 14 లక్షల కోట్ల అప్పు, ఆంధ్రప్రదేశ్కి అప్పులు ఇవ్వద్దని లేఖలు, మీరు చేసినంత దుష్ప్రచారం ఎవడన్నా చేశాడా? మేము అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు అటు పెట్టావు ఏదైతే స్క్రీన్ షాట్లు, దాంట్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి డేటా సెంటర్ వల్ల, ఎట్లొస్తాయి, ఆ ఒప్పందం ఏది బయట పెట్టు.
మీరే చెప్తున్నారు కదా డేటా సెంటర్ వల్ల ఏం రావని చెప్పి మీ విష్ణుకుమార్ రాజే చెప్పాడు. మళ్ళీ మీరేమో ఇన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పి తప్పుడు ప్రచారాలు. ఒక డేటా సెంటర్ వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ అంతా అద్భుతం అయిపోయింది, ఇంకా ఏం అవసరం లేదు జనాలకి, తిండి అవసరం లేదు, కట్టుకోవడానికి బట్టలు అవసరం లేదు, ఉండటానికి ఇల్లు అవసరం లేదు. 200 ఉద్యోగాలు డేటా సెంటర్తో వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ అద్భుతం అయిపోయిందని మేము కూడా ప్రచారం చేయాలా? ఏం మాట్లాడుతున్నారు నారా లోకేష్? కనీసం విజ్ఞతతో మాట్లాడు. మొన్న కురుపాంలో, మన్యం జిల్లా కురుపాంలో ఇద్దరు విద్యార్థినులు చనిపోయారు. ఏదైతే కలుషితమైనటువంటి తాగునీరు తాగి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచినీళ్ళు దొరకట్లేదు కానీ కల్తీ మద్యం అయితే ఏర్లై పారుతా ఉందనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. విద్యార్థులకి తాగునీరు కూడా ఇవ్వలేనటువంటి గొప్ప ప్రభుత్వంగా ఇది చరిత్రకెక్కింది. మొత్తంగా 18 నెలల్లో 18 మంది బాలలు చనిపోయారు. సో దానిలో చూస్తే మీరు నిన్న ఇద్దరు చనిపోయినటువంటి బాలలకు సంబంధించి 5 లక్షల రూపాయల చొప్పున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చెక్కులు అందజేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గురుకుల పాఠశాలకు చెందిన ఇద్దరు బాలికలు ఇటీవల పచ్చకామెలతో మృతి చెందిన విషయం తెలిసిందే. సో దానికి సంబంధించి పార్టీ తరపున 5 లక్షల రూపాయలు చెక్కులను అందించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రభుత్వం అయితే ఒక్క రూపాయి కూడా ఇప్పుడు వరకు వాళ్ళకి ఆర్థిక సాయం అందించలేదు, ఒక్క రూపాయి కూడా అందించలే. 18 మంది చనిపోయినారు ఇప్పుడు వరకు. సో ఇంకా చనిపోకుండా చర్యలు కూడా తీసుకోవట్లేదు ప్రభుత్వం. మంత్రిని అడిగితే మేమెందుకు ఇస్తాం, వాళ్ళేదో రోగాలతో చనిపోయారు అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజల ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. సో ప్రభుత్వం కాపాడకపోగా ఇంకా అవహేళనగా మాట్లాడటం అనేది అత్యంత దారుణమైనటువంటి సంఘటన. బహుశా ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి మంత్రులు తప్ప ఎవరు కూడా ఇట్లా నీచంగా మాట్లాడరు. సో ఇప్పటికైనా మంచినీరు అందించి పిల్లల ప్రాణాలను కాపాడండి. కలుషితమైనటువంటి నీరు తాగాల్సి వస్తుంది వాళ్ళు. ఇది మాత్రం క్లియర్గా ప్రభుత్వం చేయాలి, మంచినీరు అందించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తూ ఉంది. ఆ కుటుంబాలకు కూడా ప్రభుత్వం తరపున ఓ 25 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. పర్యాటక ఆరోగ్య ఆతిథ్య గమ్యస్థానంగా విశాఖ, రిషికొండ భవనాలు భూముల అభివృద్ధికి ప్రఖ్యాత ఆతిథ్య సంస్థల ఆసక్తి. జోధ్పూర్లోని ఉమైద్ భవన్ల అభివృద్ధి చేసేందుకు ముందుకు. పర్యాటక అభివృద్ధి సంస్థ అభిప్రాయ సేకరణకు 45 మంది హాజరు. ఏదైతే పర్యాటకానికి కేంద్ర బిందువుగా తీర్చిదిద్దేందుకు రిషికొండపై భవనాలను అభివృద్ధి చేయాలన్నారు. దీంట్లో ఫెమా సంస్థ అంట, Lemon Tree, Indian hotel, Mahindra group, Marriott hotel, Varun Motors, Patanjali, Meglan Leisures వీళ్ళందరూ వచ్చారంట. ఏదైతే వచ్చి మాకు అక్కడ 9 ఎకరాల భూములు ఇచ్చేస్తే మేము డెవలప్ చేసేస్తాం, రిషికొండ కూడా మాకు ఇచ్చేసేయండి అని. అంటే రిషికొండ ఫర్ సేల్ 99 పైసలకైతే కాదులే, కొంచెం ఎక్కువకే. రిషికొండను కూడా అమ్మకానికి పెట్టేశారు. ఇప్పుడు అది పర్యాటక ఆరోగ్య ఆతిథ్య గమ్యస్థానం అయిపోయిందంట, అందుకని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారంట. జగన్ గారు కట్టినప్పుడు బోడిగుండు అయింది. ఇప్పుడేమో అక్కడ బిల్డింగ్ కట్టంగానే జగన్ గారు కట్టిన బిల్డింగ్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అద్భుతంగా అభివృద్ధి చెందిద్దంట, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటే జరగదంట. మొత్తం రాష్ట్రాన్ని మొత్తాన్ని అమ్మకానికి పెట్టేశారు. 99 పైసలకు భూములు అమ్ముతారు, 100 రూపాయలకు మెడికల్ కాలేజీలను అమ్ముతారు, హాస్పిటల్ని అమ్ముతారు, రోడ్లు అమ్ముతున్నారు ప్రైవేట్ పరం, టూరిజం హోటల్ను ప్రైవేట్ పరం. ఇప్పుడు చూస్తే రిషికొండను కూడా ప్రైవేట్ వాళ్ళకి. మరి ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు? రిషికొండను బోడి గుండె అయ్యింది అన్నాళ్ళు ఇప్పుడు మరి ప్రైవేట్ వాళ్ళు విగ్గు మీద కడతారు. అక్కడ హోటళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే విగ్గు మీద కడతారా? జగన్మోహన్ రెడ్డి గారు గుండు కొట్టి కొట్టాడా? రిషికొండ లాంటి ప్రభుత్వ భవనాలు, అద్భుతమైనటువంటి ప్రభుత్వ భవనాలు ప్రజల ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు ఈ ప్రభుత్వం అంటేనే ఏ విధంగా దోపిడీకి మార్గాన్ని సుగమం చేసుకున్నారో. దోపిడీకి కాదేది అనర్హం. దోపిడీకి రిషికొండ కూడా వీళ్ళకి, రిషికొండను కూడా దోపిడీకి వాడేస్తున్నారు. దోచుకునేటటువంటి కార్యక్రమానికి రిషికొండ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు అనేది క్లియర్. మొన్న కందుకూరులో ఏదైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముగ్గురిని స్కార్పియోతో గుద్ది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి చంపించబోయాడు. దాంట్లో ఒక అతను చనిపోయాడు, ఇద్దరు హాస్పిటలైజ్ అయ్యారు. సో దానికి సంబంధించిన దాన్ని ఈరోజు పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది దాని మీద. ఎందుకంటే వాళ్ళు జనసేన సింపథైజర్సు, సో ఇతనేమో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో జనసేనలో ఉన్నటువంటి కాపుల్ని తెలుగుదేశంలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు చంపేస్తున్నారు, అనేక చోట్ల కొడతా ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళని కొడుతున్న పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నోటికి ప్లాస్టర్ వేసుకొని ఆ ప్లాస్టర్ ఊడిపోతుంటే మళ్ళీ ఇంకో ప్లాస్టర్ని గట్టిగా బిగించుకొని ఉన్నాడు తప్ప ఎక్కడ మాట్లాడట్లేదు అనేది జరుగుతూ ఉన్నప్పుడు దానికి సంబంధించి కాపు సంఘాలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. I think ఆయన దాసరి రాము గారు కూడా మాట్లాడి ఆయన చెప్పాడు, మీకు మేము ఊడిగం చేయాలి ఎన్ని సంవత్సరాలుగా, మీ అధికారంలో మేము లేకపోతే మీరు ఎట్లా వచ్చేవాళ్ళు, మీ బతుకులు ఏంటని చెప్పి ఆయన కూడా కొద్ది తీవ్రంగా మాట్లాడాడు. వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ఈరోజు ఇక్కడ చూస్తే వార్త, వ్యక్తిగత కక్షలతో జరిగినటువంటి హత్యకు కులం రంగు పులుముతారా ఈనాడు. సేమ్ ఆంధ్రజ్యోతి, వ్యక్తిగత కక్షలకు కులాలతో ముడి, ఎక్కడేం జరిగినా దానికి కారణం ఏదైనా కులాలు, ప్రాంతాలు, మతాల మధ్య చిచ్చు రాజేసే కుట్రలకు తెరలేపుతున్నారు. మీ రెండు దినపత్రికలు మీ తెలుగుదేశమే కదా ఇట్లాంటివన్నీ రాజేసింది. ఈ రాష్ట్రంలో ఏం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా, నార్మల్గా ఏదన్నా అనివార్య కారణాల వల్ల లేదంటే వ్యక్తిగత కక్షల వల్ల ఒక దళితుడు చనిపోయాడు అనుకోండి, దళితుల మీద దాడి అని పెద్ద పెద్దగా ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది ఎవరు? మీరు కదా.
ఇప్పుడు మేము దాన్ని ప్రచారం ఏం చేయట్లేదు. సో ఎవరైతే ఆ బాధిత కుటుంబాలు ఉంటాయో వాళ్ళకి న్యాయం చేయమంటున్నాం. ఎవరైనా మాట్లాడేది అదే, మీరైనా నేనైనా. చనిపోయిన వ్యక్తిని తిరిగి తీసుకురాలేం కాబట్టి అది చేయమంటున్నాం. సో దాన్ని వ్యక్తిగత కక్షలు ఆర్థిక కారణాల వల్ల అంటే చంపుకుంటే దాని కులాల ఇది పులుముతారా అని అంటున్నారు కదా. ఓ పని చేసేయండి. ఆల్రెడీ ఇప్పుడు మీరు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలు అంటున్నారు కదా, ఏం చేయకపోయినా మా మీద మీకు తోసేయడం అలవాటే కదా. సింపుల్గా ఒక పాయింట్ చేయండి. ఇప్పుడు మొన్న ఏదైతే నకిలీ సారా తయారు చేసి ఏదైతే ఆ సారాని బాటిల్లో పెట్టి 48 కోట్ల క్వార్టర్ బాటిళ్ళు అమ్మినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం శుభ్రంగా జనార్దన్ అనేటువంటి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు కదా. ఇది కల్తీ లిక్కర్ కేసులో జనార్దన్ రావుతో ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు కదా, ఏమని జోగి రమేష్ ఉన్నారు, జోగి రమేష్ చెప్తే నేను చేశాను. ఇప్పుడు కూడా ఒక వీడియో రిలీజ్ చేసేయండి. ఏదైతే ఈయన పేరేంది, హరిశ్చంద్ర ప్రసాద్, ఈ హరిశ్చంద్ర ప్రసాద్తో మాకు వ్యక్తిగత కారణాలు ఉన్నాయండి, ఆ వ్యక్తిగత కారణాలతో వైసీపీ వాళ్ళు చెప్పేశారు, మీరు వాళ్ళని చంపేసేయండి, కాపు కమ్మ మధ్య కుట్రగా చిత్రీకరించేద్దామని చెప్పి వైసీపీ వాళ్ళు చెబితేనే చేశాను. ఇప్పుడు జైల్లోంచి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసేయండి, అయిపోయింది సింపుల్గా. మొన్న కల్తీ మధ్యలో సెల్ఫీ వీడియో రిలీజ్ చేసినట్టు జనార్దన్ రావుతో వైసీపీ వాళ్ళు ఉన్నారని మాజీ మంత్రి జోగి రమేష్ గారి పేరు చెప్పినట్లు, లేకపోతే మా కందుకూరులో అక్కడ ఇన్ఛార్జో లేదా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు గారి పేరు ఎవరో ఒకరు చెప్పేసి రిలీజ్ చేయించండి, అయిపోయింది. సిగ్గుండాలి మీరు మీ బతుకులు, మీరు మీ బతుకులు, మీ రెండు పత్రికలకి సిగ్గు శరం కొంచెమన్నా ఉండాలి. ఉద్యోగుల డిమాండ్లపై కదలిక, ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రుల భేటీ, ఆర్థిక పెండింగ్ సమస్యలపైన చర్చలు, డిఏలపై ఊరట లభించే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. డిఏ సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో శనివారం సచివాలయంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, చీఫ్ సెక్రటరీ విజయానంద్ చర్చిస్తారు. సో 15 నెలలు అవుతున్న డిఎల్ చెల్లించలేని ఆవేదన ఉద్యోగుల్లో ఉంది. దీంతో పాటు హెల్త్ కార్డులు పెద్ద సమస్యగా మారాయి. ఇలా ఆర్థికపరమైన ఆర్థికేతర పెండింగ్ సమస్యలపై శనివారం జరగబోయే భేటీలో పరిష్కారం లభించే అవకాశం ఉంది. ప్రజలను ఎలా మోసం చేశారో ఉద్యోగస్తులు కూడా అలానే మోసం చేసింది ఈ ప్రభుత్వం. 4 డిఏలు ఇప్పటి వరకు పెండింగు, ఇప్పటి వరకు పిఆర్సీ కమిషను చైర్మన్ వేయలేదు. సో ఉద్యోగస్తులు అత్యంత దారుణంగా ఈ ప్రభుత్వంలో మోసపోయారనేది వాస్తవం. 16 నెలల తర్వాత ఇప్పుడు నిద్రలేసి ఏదో చర్చిస్తారంట. ఇట్లాంటి చర్చలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతూనే ఉంటాయి, కానీ ఉపయోగకరమైతే ఏముండదు. ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరోసారి మోసపోయారు. దయచేసి ఇంకోసారి మోసపోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు చాలా మంచి చేశారు. సో మీకు గ్యారంటీ పెన్షన్ స్కీమ్ని తీసుకొని వచ్చారు, సిపిఎస్ని రద్దు చేసి. ఇప్పుడు వాళ్ళేమో సిపిఎస్నే రద్దు చేసి ఓపీఎస్ తీసుకొని వస్తా అని, అది లేకుండా మరి మేము తీసుకొచ్చిన జీపీఎస్నే కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. మీకు ఐఆర్ కానీ ఉద్యోగులకు జీతాలు పెంచింది కానీ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. ఉద్యోగస్తులతో ఫ్రెండ్లీ ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు మిమ్మల్ని వాళ్ళు వేధించుకు తింటా ఉన్నారు. సో వేధించుకు తింటూ కనీసం మీకు రావాల్సినటువంటి బకాయిలు కూడా మీకు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ఉద్యోగస్తులు గమనించండి. నాటికి నేటికి తేడా మీరే గమనించమని చెప్తా ఉన్నాం.